మన గౌస్ గారు, ప్లే న్యూస్ అధినేత గౌస్ గారు, ఈ ప్లే న్యూస్ కూడాను ఇన్షాల్లా పూర్తిగా మైనార్టీల సమస్యలపై, అదేవిధంగా ఆదోని సమస్యలపై మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి లేవదీస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడాను ప్రస్తావిస్తూ ఇన్షాల్లా రానున్న రోజుల్లో మైనార్టీల కోసం ఒక మంచి మాధ్యమంగా ప్లే న్యూస్ కూడాను తయారవ్వాలని చెప్పేసి అనుకొని గౌస్ గారికి మరలా రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్గా ఆయన్ని నియమిస్తూ ఈసారి మట్టుకు ఖచ్చితంగా ఏదైతే మా యొక్క లక్ష మెంబర్షిప్ టార్గెట్ ఉందో ఆ లక్ష మెంబర్షిప్ టార్గెట్ని ఆదోని ప్రాంతంలో మా ముగ్గురు నాయకులు అందరూ కలిసికట్టుగా ముందుకు అడుగు వేసి ఆదోని మాత్రమే కాకుండా అక్కడ ఎందుకంటే స్టేట్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు కాబట్టి ఎంటైర్ కర్నూలు జిల్లా మొత్తం కూడాను మండల్ వైజ్ కమిటీల దగ్గర నుంచి తీసుకొని అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు పూర్తి చేసి లక్ష ఏదైతే మా యొక్క మెంబర్షిప్ డ్రైవ్ ఉందో ఆ మెంబర్షిప్ డ్రైవ్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఏ సమస్య ఉన్నా కానీ మా నాయకుల వద్దకి రండి. ఇన్షాల్లా తప్పకుండా లోకల్ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి రెడ్డి గారితో కానివ్వండి, లేదంటే కనుక అధినాయకులతో కానివ్వండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో అయినా కానీ ఆయన దృష్టిలోకి ఈ సమస్యను తీసుకుని వెళ్ళి పరిష్కరించే ప్రయత్నం పూర్తిగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.